ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
11.5 ఎకరా సార్.
ఓకే.
ఇది కనిగిరికి to Pamuru, national highway 565కి 5 కిలోమీటర్ల దగ్గరలో ఉంది.
Kanigiri to Pamuru ఓకే. ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
ఈ జిల్లా ప్రకాశం జిల్లా.
ఓకే.
ఈ గ్రీన్ ఫీల్డ్ హైవేకి వచ్చేసి 2 కిలోమీటర్ల దగ్గరలో ఉంది.
Okay.
Full red soil, document clear, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్.
Okay. Okay. ఓకే.
కరెంటు కూడా అందుబాటులో దగ్గరలో అవైలబుల్గా ఉంది.
ఓకే.
ఇక్కడ వర్షాధారమైనటువంటి చెరువు కూడా దగ్గరలోనే ఉంది.
ఓకే.
ఇక్కడ బోర్లు కూడా ఎటువంటి ఇబ్బంది ఏమి లేదు.
తార్ రోడ్డుకి దగ్గర ఉందా?
తార్ రోడ్డుకి రెండో బిట్టే, రెండో బిట్టు, తార్ రోడ్డుకి రెండో బిట్టు.
తార్ రోడ్ నుంచి రెండో బిట్టి land. ఓకే.
బోర్లు కూడా వేసుకోవడానికి మంచి కండగల భూమి, ఇబ్బంది ఏమి లేదు. మంచి రెడ్ సాయిల్.
ఓకే. బోరేస్ వాటర్ పడతాయా?
పక్కా పడుతుంది సార్. రెండు రెండు నుంచి పక్కన వేస్తున్నారు, వాటర్ పడుతున్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి 11.5 ఎకరా.
ఎకరం కాస్ట్ ఎంత?
ఎకరా కాస్ట్ వచ్చేసి 12 లక్షలు సార్.
12 లక్షల రూపాయలు.
అవును,
WhatsApp please, please WhatsApp. Thank you sir, thank you very much. Land మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
11.5 ఎకరా సార్.
ఓకే.
ఇది కనిగిరికి to Pamuru, National highway 565కి 5 కిలోమీటర్ల దగ్గరలో ఉంది.
Kanigiri to Pamuru. ఓకే. ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
ఈ జిల్లా ప్రకాశం జిల్లా.
ఓకే.
ఈ గ్రీన్ ఫీల్డ్ హైవేకి వచ్చేసి 2 కిలోమీటర్ల దగ్గరలో ఉంది.
Okay.
Full red soil, document clear, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్.
Okay. Okay. ఓకే.
కరెంటు కూడా అందుబాటులో దగ్గరలో అవైలబుల్గా ఉంది.
ఓకే.
ఇక్కడ వర్షాధారమైనటువంటి చెరువు కూడా దగ్గరలోనే ఉంది.
ఓకే.
ఇక్కడ బోర్లు కూడా ఎటువంటి ఇబ్బంది ఏమి లేదు.
తార్ రోడ్డుకి దగ్గర ఉందా?
తార్ రోడ్డుకి రెండో బిట్టే, రెండో బిట్టు, తార్ రోడ్డుకి రెండో బిట్టు.
తార్ రోడ్ నుంచి రెండో బిట్టి land. ఓకే.
బోర్లు కూడా వేసుకోవడానికి మంచి కండగల భూమి, ఇబ్బంది ఏమి లేదు. మంచి రెడ్ సాయిల్.
ఓకే. బోరేస్ వాటర్ పడతాయా?
పక్కా పడుతుంది సార్. రెండు రెండు నుంచి పక్కన వేస్తున్నారు, వాటర్ పడుతున్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి 11.5 ఎకరా.
ఎకరం కాస్ట్ ఎంత?
ఎకరా కాస్ట్ వచ్చేసి 12 లక్షలు సార్.
12 లక్షల రూపాయలు.
అవును,
WhatsApp please, please WhatsApp. Thank you sir, thank you very much. Land మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
11.5 ఎకరా సార్.
ఓకే.
ఇది కనిగిరికి to Pamuru, National highway 565కి 5 కిలోమీటర్ల దగ్గరలో ఉంది.
Kanigiri to Pamuru. ఓకే. ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
ఈ జిల్లా ప్రకాశం జిల్లా.
ఓకే.
ఈ గ్రీన్ ఫీల్డ్ హైవేకి వచ్చేసి 2 కిలోమీటర్ల దగ్గరలో ఉంది.
Okay.
Full red soil, document clear, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్.
Okay. Okay. ఓకే.
కరెంటు కూడా అందుబాటులో దగ్గరలో అవైలబుల్గా ఉంది.
ఓకే.
ఇక్కడ వర్షాధారమైనటువంటి చెరువు కూడా దగ్గరలోనే ఉంది.
ఓకే.
ఇక్కడ బోర్లు కూడా ఎటువంటి ఇబ్బంది ఏమి లేదు.
తార్ రోడ్డుకి దగ్గర ఉందా?
తార్ రోడ్డుకి రెండో బిట్టే, రెండో బిట్టు, తార్ రోడ్డుకి రెండో బిట్టు.
తార్ రోడ్ నుంచి రెండో బిట్టి land. ఓకే.
బోర్లు కూడా వేసుకోవడానికి మంచి కండగల భూమి, ఇబ్బంది ఏమి లేదు. మంచి రెడ్ సాయిల్.
ఓకే. బోరేస్ వాటర్ పడతాయా?
పక్కా పడుతుంది సార్. రెండు రెండు నుంచి పక్కన వేస్తున్నారు, వాటర్ పడుతున్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి 11.5 ఎకరా.
ఎకరం కాస్ట్ ఎంత?
ఎకరా కాస్ట్ వచ్చేసి 12 లక్షలు సార్.
12 లక్షల రూపాయలు.
అవును,
WhatsApp please, please WhatsApp. Thank you sir, thank you very much. Land మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
11.5 ఎకరా సార్.
ఓకే.
ఇది కనిగిరికి to Pamuru, National highway 565కి 5 కిలోమీటర్ల దగ్గరలో ఉంది.
Kanigiri to Pamuru. ఓకే. ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
ఈ జిల్లా ప్రకాశం జిల్లా.
ఓకే.
ఈ గ్రీన్ ఫీల్డ్ హైవేకి వచ్చేసి 2 కిలోమీటర్ల దగ్గరలో ఉంది.
Okay.
Full red soil, document clear, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్.
Okay. Okay. ఓకే.
కరెంటు కూడా అందుబాటులో దగ్గరలో అవైలబుల్గా ఉంది.
ఓకే.
ఇక్కడ వర్షాధారమైనటువంటి చెరువు కూడా దగ్గరలోనే ఉంది.
ఓకే.
ఇక్కడ బోర్లు కూడా ఎటువంటి ఇబ్బంది ఏమి లేదు.
తార్ రోడ్డుకి దగ్గర ఉందా?
తార్ రోడ్డుకి రెండో బిట్టే, రెండో బిట్టు, తార్ రోడ్డుకి రెండో బిట్టు.
తార్ రోడ్ నుంచి రెండో బిట్టి land. ఓకే.
బోర్లు కూడా వేసుకోవడానికి మంచి కండగల భూమి, ఇబ్బంది ఏం లేదు, మంచి రెడ్ సాయిల్.
ఓకే, బోరేస్ వాటర్ పడతాయా?
పక్కా పడుతుంది సార్. రెండు రెండు నుంచి పక్కన వేస్తున్నారు, వాటర్ పడుతున్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి 11.5 ఎకరా.
ఎకరం కాస్ట్ ఎంత?
ఎకరం కాస్ట్ వచ్చేసి 12 లక్షలు సార్.
12 లక్షల రూపాయలు.
అవును.
WhatsApp please, please WhatsApp. Thank you sir, thank you very much.